ఛానల్ వీడియో తీస్తున్నారు, మేము బాయ్ చెప్తామని చెప్పి బాయ్ చెప్తున్నారు. కోవిడ్ అయితే ఎగిరిపోయింది, నా అదృష్టం బాగుండి. హాయ్ ఎవరివాన్, I'm Sameera. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ నాలో పెడితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు హ్యాపీగా వాచ్ చేసేయచ్చు. ఈరోజు vlog ఏంటంటే మా పిల్లల స్కూల్కి అయితే వెళ్ళాము. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి parents meeting ఉందని చెప్పేసి అటెండ్ అవుదామని వెళ్ళాము. ఇంకా parents meeting అంటే ఇంకా పిల్లలకి నిన్నైతే మా అమ్మాయిది, ఇవాళ అయితే మా అబ్బాయికి parents meeting. ఇంకా ఇద్దరిది ఒకసారి చూసుకోవచ్చు అని ఇంకా ఈరోజే ఇద్దరిది చూసుకుందామని వచ్చాము. ఇంకా పైకి అయితే పై స్టేర్లో మీటింగ్ జరుగుతుందని చెప్పేసి పై స్టేర్కి వెళ్ళమన్నారని పై స్టేర్కి వచ్చి కూర్చొని ఒక మేడంని అయితే కలిసాము. ఆ మేడం అయితే మా అబ్బాయిని పిలిచారు. వాడైతే మా దగ్గరకు వచ్చాడు. వాడు మా దగ్గరకు వచ్చిన తర్వాత వాడిని అడుగుతున్నాను, మీటింగ్ అన్నారు ఎక్కడమ్మా అని. టీచర్సే మిమ్మల్ని కలుస్తారంటమ్మా అని చెప్తున్నాడు. ఇంకా వాడితో మాట్లాడుతూ ఉండగా ఇద్దరు అబ్బాయిలు అయితే అటు వెళ్తూ యూట్యూబ్ ఛానల్లో వీడియో తీస్తున్నారు, మేము బాయ్ చెప్తామని చెప్పి బాయ్ చెప్తున్నారు. తర్వాత ప్రతి టీచరు అదే ప్రతి సబ్జెక్ట్ టీచరు కూడా మమ్మల్ని కలిశారు. కలిసి మీ అబ్బాయి చాలా ఎలా చదువుతున్నారు ఏంటి అని అడిగితే, ఇంటి దగ్గర బాగా చదువుతున్నాడంటే క్లాస్లో కూడా చాలా బాగా చదువుతాడని ఇంకా ఒక్క రిమార్క్ కూడా చెప్పలేదన్నమాట. ప్రతి టీచరు కూడా మా అబ్బాయి బాగా చదువుతాడనే చెప్పారు. పైగా అల్లరి ఎక్కువ చేస్తాడని చెప్పారు. ఇంకా పిల్లలు అన్నాక అల్లరి చేస్తేనే వాళ్ళ యాక్టివ్గా ఉన్నట్టు కాబట్టి నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఏ రిమార్కు లేదని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి మా అమ్మాయి క్లాస్కి అయితే వచ్చాను. మా అమ్మాయి క్లాస్లో కూడా టీచర్ గారు బాగా చెప్పారు, మీ అమ్మాయి అయితే బాగా చదువుతుంది, ఇంకా తనకు కూడా ఏ రిమార్కు లేదని చెప్పారు. నేనైతే హ్యాపీ ఫీల్ అయ్యాను. నెక్స్ట్ వచ్చేసి అక్కడ పిల్లలు రైమ్స్ అయితే నేర్చుకుంటున్నారన్నమాట, ఇంకా కంప్యూటర్లో చూసి. ఇంకా చూస్తుంటే నాకు చూడముచ్చటగా అనిపించింది. ఇంకా చిన్నపిల్లలు కదా, వాళ్ళు అలా చేస్తుంటే ముద్దేసుకొస్తారు కాబట్టి ఒకసారి వీడియో తీసుకుందామని చెప్పేసి వీడియో అయితే తీసానమాట. మీరు కూడా చూసేయండి.
చూసారు కదా, చాలా అందంగా చూడముచ్చటగా బాగా చేశారు కదా పిల్లలైతే. చిన్నప్పుడు రైమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్, వాళ్ళు ఒక యాక్టివ్నెస్ తెప్పిస్తుంది అండ్ వాళ్ళకి కొంచెం మైండ్ ఫ్రీగా ఉండడం కానీ రైమ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. కానీ నాకు ఒక ఫీలింగ్ అయితే ఉండిపోయింది, మా అబ్బాయి వచ్చేసి చిన్నప్పుడు రైమ్స్ అయితే నేర్చుకోలేకపోయాడు. ఎందుకంటే కోవిడ్ రావడం వల్ల వాడి స్కూల్ అనేది బ్రేక్ అయిపోయింది. అప్పుడు ఆ టైంలో ఆ వయసు పిల్లలందరికీ కూడా అప్పుడు బ్రేక్ అయిపోయింది, వాళ్ళైతే చాలా మిస్ అయ్యారు. నాకు మా అమ్మాయి అయితే మిస్ కాలేదు, తనకి ఇంకా స్కూల్లో జాయిన్ అయ్యేటప్పటికి కోవిడ్ అయితే ఎగిరిపోయింది, నా అదృష్టం బాగుండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా అబ్బాయికి అయితే ఇంకా అక్కడ బుక్ స్టోర్ ఉంది, అక్కడే స్నాక్స్ కూడా అమ్ముతారు. అక్కడైతే స్నాక్స్ కొనిపించి ఇంకా చెల్లికి కూడా ఇవ్వమని చెప్పేసి వాడికి బాయ్ చెప్పేసి అయితే మేము బయటకు వచ్చేసాం. మా హస్బెండ్ అయితే ఎలక్ట్రికల్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళారు, కొన్ని సామాన్లు అయితే తీసుకోవాలని చెప్పేసి. నేనైతే నడుచుకుంటూ మెయిన్ రోడ్ మీదకి వెళ్తున్నాను. ఇంకా ఆయన అక్కడైతే ఉంటానన్నారని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళి ఇంకా రోడ్డు మీద అయితే వెయిట్ చేస్తున్నాను. చూసారు కదా, అక్కడ షాప్ దగ్గర అయితే ఆయన స్టార్ట్ అవుతున్నారు. ఇంకా సామాన్లన్నీ తీసుకుని అక్కడ ఒక ఆయనతో మాట్లాడుతున్నారు, చూసారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయన వచ్చారు. ఇంకా మేమైతే బయలుదేరిపోయాం. ఇంకా ఏ స్నాక్స్ అయితే తీసుకోలేదు, రీసెంట్గా చాలా తీసుకున్నాము, ఇంట్లో చాలా ఉన్నాయని చెప్పేసి ఇంకా ఏ స్నాక్స్ తీయకుండా ఇంకా డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసి నన్ను డ్రాప్ చేసి ఆయన అయితే షాప్కి వెళ్ళిపోయారు. నేను ఇంకా లోన్కి వచ్చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది, త్రీ థర్టీ దాటింది. ఇప్పుడు ఇంటికి వచ్చాం కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత చాయ్ పెట్టుకుని తాగేసిన తర్వాత ఇంటి పని అయితే మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా ఎడిటింగ్ కూడా చేయాలి. ఇవన్నీ పూర్తి చేసేటప్పటికి పిల్లలైతే వచ్చే టైం అవుతుంది. ఇంకా డోర్స్ అన్నీ ఓపెన్ చేసుకుని లోనకైతే వచ్చేస్తున్నాను. ఇంకా ఇంకా ఈరోజు vlog అయితే ఇంతేనండి. ఈ vlog ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేయండి. పది మందికి షేర్ చేయడం వల్ల నా ఛానల్ అనేది ఇంకా ముందుకు వెళ్తుంది. ప్లీజ్ షేర్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Bye bye, thanks for watching.